Praise lord. అందరికీ వందనాలు. దేవుడు ఈ భూమి ఆకాశాన్ని సృష్టించకముందు, దేవుడు ఈ కొండలు పర్వతాలు సముద్రాన్ని సృష్టించక ముందు దేవుడు ఆదిలో ఉన్నాడు. దేవుడు ఈ విశ్వం మొత్తం ఏర్పరచబడక ముందే దేవుడు ఉన్నాడు. ఈ విశ్వం దేవుని మూలంగా కలిగింది. ఈ విశ్వం ఆకాశ మహాకాశం ఈ మొత్తం ఈ సృష్టి అంతటిని, ఈ నవగ్రహాలని వీటన్నిటిని దేవుడే చేశాడు. దేవుడు చేసి అన్నీ చేసిన తర్వాత మనిషిని సృష్టించాడు. ఈ భూమి ఈ భూమి భూమి మీద నివాసయోగ్యమైన జీవరాశులు, మొక్కలు, వృక్షాలు, జంతువులు వీటన్నిటినీ సృష్టించిన తర్వాత దేవుడు మనిషిని సృష్టించాడు. కీర్తన తొంభై అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగాలు నువ్వే దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. తరతరం నుండి నీవే మాకు దేవుడు, నువ్వే మాకు ప్రభువు అని మోషే భక్తుడు చెప్తున్నాడు. మోషే భక్తుడికి ఏం తెలిసిందంటే దేవుని గురించి ఆయన జ్ఞానం తెలుసుకున్నాడు. ఆయన తెలుసుకున్నాడు. ఆయన ఆదిలో ఉన్నాడు, ఆయన అంతంలోనే ఉన్నాడు, ఆది లేదు అంతం లేదు దేవునికి అని ఆయన ఫస్ట్ ఈ బైబిల్ గ్రంథాన్ని రాసిన ప్రవక్తల్లో మొ మొదటివాడు ఆయనే. ఆయన ముఖాముఖిగా దేవునితో కలిసి దేవుని ద్వారా పంచఖండాలు అంటే ధర్మశాస్త్ర గ్రంథం రాసింది మోషే గారు. ఈ మోషే గారు రాసిన ఈ తొంభయో కీర్తనలో మోషే చెప్తున్నాడు, ఆయన పర్వతాలు పుట్టక మునుపు, భూమి ఇవన్నీ పుట్టక మునుపు యుగ యుగాలు నువ్వే దేవుడు. అప్పుడు అంటే ఇవన్నీ విశ్వం పుట్టకముందే ఆయనే దేవుడు ఉన్నాడు. ఈ తర్వాత కూడా ఆయనే దేవుడు ఉంటాడు. దేవుడు అంటున్నాడు, నరులారా తిరిగి రండి, నా యొద్దకు రండి అంటున్నాడు. వెళ్ళాలి. దేవుడు ఎక్కడ పిలుస్తున్నాడు అంటే, దేవుడు ఈ భూమి మీద ఒక క్రమం అనేది ఏర్పరిచారు. ఏంటంటే ఈ భూమి మీద మనుషులు నిజాయితీగా, నిబద్ధతగా, ఒక జీ ప్రణాళిక తగ్గినట్టుగా దేవుడు ఈ భూమి మీద మనుషులు నిజాయితీ కలిగి ఒకరి ఒకరు ప్రేమ కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ప్రకారం జీవించిన వారికి దేవుడు తన ప్రకారం, తన ఇష్ట ప్రకారం జీవించే వారికి నా దగ్గర చాన్ నా దగ్గర రండి, మీరు జీవించి నా దగ్గర మళ్ళా రండి అంటున్నాడు. ఈ ఈ భూమి మీద మనిషిని ఎందుకు పంపించాడంటే, భూమి మీద మీరు వెళ్ళండి, మీరు అభివృద్ధి చెందండి, భూమి మీద మీరు నిజాయితీగా బ్రతికి పది మందిని నిజాయితీ మార్గంలో నడిపించండి, నా ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న, నా పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటల ప్రకారం మీరు జీవించండి, దాని ప్రకారం అందరినీ జీవింపజేయండి, అలాగ నడిపించండి అని చెప్పి అక్కడ పరలోకం నుంచి భూమి మీదకి ప్రతి మనిషిని దేవుడు పంపించాడు. అక్కడ నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత, పుట్టిన అమ్మ కడుపులో నుంచి పుట్టిన తర్వాత మనం ఈ అక్కడి నుంచి వచ్చిన విషయం మనకు జ్ఞాపకం రాదు. కానీ దేవుడైతే ఈ బైబిల్ గ్రంథంలో క్లుప్తంగా అయితే రాపిచ్చి ఉన్నాడు. దేవుడు ప్రతి మనిషి అక్కడి నుంచి వచ్చాడని. ఒకసారి ఎఫెసీ పత్రిక ఒకసారి మీరు చదవండి. ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఒకటి నుంచి ఆరు వచనాలు మీరు చదవండి స్పష్టంగా. జగత్తు పునాది వేయబడక మునుపే, అంటే ఈ సృష్టిలో పర్వతాలు, ఈ నవగ్రహాలు ఇవన్నీ ఏర్పరచబడక ముందే దేవుడు తన ప్రేమతో మనల్ని ఏర్పరచుకున్నాడు ముందుగానే. ఈ భూమి పుట్టకముందు, లోకం పుట్టక మునుపు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ప్రతి ఒక్కరిని, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషిని దేవుడు ముందుగానే సెట్ చేసుకున్నాడు. కానీ మనిషికి తెలియదు ఎక్కడి నుంచి వచ్చాను, మళ్ళీ ఎక్కడ వెళ్ళాలి తిరిగి అనే విషయం మనిషి మర్చిపోయాడు. పరలోకం నుంచి భూమి మీద పంపించాడు. మనం దేవుని చేత ఏర్పరచబడిన వారం. తిరిగి ఆయన దగ్గర రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. తిరిగి ఆయన దగ్గర ఏ విధంగా చేరుకోగలం అంటే యేసుక్రీస్తుని చెప్ ఆయన చెప్తున్నాడు, నా యొక్క వాక్యము గైకొని నా నామంలో బాప్టిజం తీసుకొని, నా నామంలో రక్షణ పొందుకొని, నా నామంలో నా వాక్యం లేఖనం ప్రకారం మీరు నీతి నిజాయితీగా జీవించి మీరు చనిపోతే తిరిగి నా దగ్గర వస్తారని దేవుడు కోరుకుంటున్నాడు. నరులారా తిరిగి నా దగ్గర రండి అంటున్నాడు దేవుడు. కానీ భూమి మీద వచ్చిన నరుడు ఇవన్నీ మర్చిపోయి భూమి మీద తనకు నచ్చినట్లుగా జీవిస్తూ, సృష్టికర్తను తిరస్కరిస్తూ, ఈ లోకంలో ఉన్న దేవతలను పూజిస్తూ, సృష్టికర్తను మర్చి నిజ దేవుణ్ణి మర్చిపోయి ఈ లోకంలోనే తనకు నచ్చినట్లుగా జీవిస్తూ అలాగే చనిపోతున్నాడు. అలాగ చనిపోతున్న మనిషికి దేవుని దగ్గర స్థానం లేదు. దేవుడు ఆయన దగ్గర చేర్చుకోడు. అలాంటి వారికి దేవుని యొక్క రాజ్యంలో, దేవుని యొక్క రాజ్యం యుగ యుగాలు ఉంటే ఆ రాజ్యంలో అతనికి స్థానం లేదు. అందుకని నరులారా తిరిగి రండి అంటున్నాడు దేవుడు. ఎందుకు తిరిగి రావాలంటే మీరు నా దగ్గర రాకపోతే మీరు వేరే ప్లేస్లో వెళ్ళిపోతారు, ఆ నరకానికి వెళ్ళిపోతారు, మీరు అక్కడ వెళ్ళడానికి వీలు లేదు, మీరు నా దగ్గర రండి అని చెప్తున్నాడు దేవుడు. నేను మాత్రమే నరకం నుంచి తప్పించేవాడు, తప్పించే దేవుణ్ణి అని ఆయన చెప్పి తర్వాత మళ్ళా ఈ మనుషులందరూ ధర్మశాస్త్రం ప్రకారం చనిపోతూ నరకానికి వెళ్ళిపోతున్నారని లాభం లేదని దేవుడే తన బిడ్డని యేసుక్రీస్తుని భూలోకంలో పంపించి కన్యక గర్భం మరియా కడుపులో పెట్టి తిరిగి ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించిన తర్వాత ఆమె ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఆమె కడుపు నుంచి భూమి మీద వచ్చి ఆయన ముప్పై సంవత్సరాలు జీవించి ముప్పై నుంచి ముప్పై మూడున్నర సంవ మూడున్నర సంవత్సరాలు ఆయన సేవ చేసి ఆయన ఈ భూమి మీద ఉన్న ప్రతి నరుడు కొరకై ఆయన శిలువలో ప్రాణం ఇచ్చాడు. ఆయన అందరి కోసం ఆయన ప్రాణం ఇచ్చి ఈ మనిషి యొక్క పాపం, ధర్మశాస్త్రం ప్రకారం ఈ మనుషుల యొక్క పాపం పోవాలంటే ఒక గొర్రె పిల్లని బలి బలి ఇవ్వాలి. దేని ప్రకారం? ధర్మశాస్త్రం ప్రకారం. అంటే పాత నిబంధన కాలం ప్రకారం అయితే ఈ భూమి మీద ఒక మనిషి యొక్క పాపం పోవాలంటే ఖచ్చితంగా ఒక గొర్రె పిల్ల బలి ఇవ్వాలి. మనుషులు అయితే మారట్లేదు, మనుషులు మారట్లేదని దేవుడు చూస్తూ చూస్తూ మనుషుల్లో ఇంకా పాపం పెరిగిపోతుందని దేవుడే తన సొంత బిడ్డని భూమి మీద పంపించి తన సొంత బిడ్డనే గొర్రె పిల్లలాగా బలి ఇచ్చాడు. తన తండ్రి యొక్క చిత్తాన్ని యేసు ప్రభు వారు ఎక్కడ తగ్గకుండా తనకు తాను తగ్గించుకొని ఆయన మహోన్నతమైన స్థానాన్ని వదిలిపెట్టి తండ్రి యొక్క కుడి పార్శ్వంలో కూర్చుండే అర్హత ఉన్న ఆయన, ఈ లోకానికి పరిపాలించే అధికారం ఉన్న ఆయన అన్నీ వదిలేసి భూమి మీద వచ్చి నీ కోసం నా కోసం శ్రమపడి ఇబ్బంది పడి శిలువలో నీ కోసం నా కోసం ప్రాణమిచ్చి ఆయన చనిపోయి తిరిగి లేచి వెళ్ళి ఆయన వెళ్ళాడు. ఆయన చెప్తున్నాడు యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు ఒకసారి చదివితే ఆయన చెప్తున్నాడు తన శిష్యులతో, నా తండ్రి ఇంట అనేక నివాసం కలుగు, నేను అక్కడ వెళ్ళి ఇంటిని సిద్ధపరుస్తున్నాను. అక్కడ వెళ్ళి ఇంటిని సిద్ధపరిచిన తర్వాత తిరిగి నేను వచ్చి నేను మీరు మీరు నాతో అందరూ కలిసి ఒక చోట ఉండేలాగా నేను అక్కడ ఇల్లు కట్టి మళ్ళా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానని యేసుక్రీస్తు ప్రభు వారే చెప్తున్నారు. అంటే అనేకమైన నివాసాలు అంటే పరలోకంలో అనేకమైన నివాసం ఉన్నాయి. కొన్ని కోట్లాను కోట్ల నివాసం ఉంది ఉందేమో మనకు తెలియదు, కానీ అనేకమైన నివాసాలు ఉన్నాయని చెప్తున్నాడు. ప్రకటన గ్రంథంలో ఒక చోట ఉంది, ఒక లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే దేవుని రాజ్యంలో చేరుతారని. వారు మనం కాదు, కానీ వారు వేరే గుంపు. వారు దాని గురించి దాని గురించి కొంతమంది అబద్ధ బోధకులు ఏం చెప్తున్నారంటే ఒక లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే పరలోకానికి వెళ్తారు, వీళ్ళందరూ దేవుని నమ్ముకున్నారు, వీళ్ళందరూ పరలోకానికి వెళ్ళరు, వీళ్ళందరూ నరకానికి వెళ్తారు, ఇవన్నీ అబద్ధం, వీళ్ళకి బైబిల్ తెలియదు, వాక్యం తెలియదు అని చెప్తున్నారు. కానీ యోహాను సువార్త చదవండి, ఇరవై అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు చదవండి. నా తండ్రి ఇంట అనేకమైన నివాసం కలుగు, లేదు ఏడల నేను మీతో చెప్ చెప్పుదునని చెప్తున్నాడు ఆయన స్పష్టంగా. కాబట్టి పరలోకంలో అందరి కోసం ఇల్లు దేవుడు కడుతున్నాడు. అక్కడ మనం ఉండేలాగా ఆయన ఆయన సిద్ధపరిచిన తర్వాత వచ్చి ఆయన మనల్ని తీసుకొని పోతాడు దేవుడు. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క నరుడు, ప్రతి హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, అనేకమైన గ్రంథాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవుళ్ళు వాళ్ళకి తిరిగి మేము వస్తారు వస్తాం మీతో మేము ఉంటామని చెప్పలేదు. కానీ ఈ భూమి మీద ఏకైక దేవుడు యేసు ప్రభు వారు, ఆయన మాత్రమే నేను తిరిగి వస్తాను, మిమ్మల్ని తీసుకుపోతాను, నాతో మీరు మీరు నాతో ఉండులాగున యుగ యుగాలు జీవించి ఉండేలాగున మిమ్మల్ని మేము తీసుకెళ్తాను, అక్కడ నా రాజ్యంలో మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేలాగన నా ఎదుట మీరు జీవించేలాగన అని చెప్పి ఆయన వెళ్ళాడు. తిరిగి ఆయన రాబోతున్నాడు. ఆయన తిరిగి నిజంగా ఆయన వస్తున్నాడు. ఆయన వచ్చి ఇదే భూమి మీద వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేయబోతున్నాడు. ఈ భూమి మీద ఉన్న ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ అన్ని, ఈ ఇప్పుడున్న సామ్రాజ్యాలన్నీ కూలిపోయి కొత్త సామ్రాజ్యం, కొత్త రాజ్యం, ఏళ్ళ పరిపాలన రాజ్యం, అది కూడా ఈ భూమి మీద యెరూషలేము యొక్క రాజధానిగా ప్రపంచం మొత్తం ఒకే గవర్నమెంట్ ఫామ్ అవబోతుంది. ఈ గవర్నమెంట్ అన్ని ఒకరోజు కూలిపోతుంది. కానీ వెయ్యేళ్ల పరిపాలనలో యేసుక్రీస్తు యొక్క గవర్నమెంట్ ఈ భూమి మీద రాజ్యం, ఆయన యొక్క రాజ్యం అంటే ఆయన గవర్నమెంట్ ఇక్కడ ఫామ్ అవుతుంది. ఆ గవర్నమెంట్లో యేసుక్రీస్తుని నమ్ముకున్న ప్రజలు వారందరూ ఆ రాజ్యంలో మంత్రులుగా, సహాయకారులుగా పనిచేస్తారు. మనం దేవుని చిత్తమైతే నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా వేళ్ళ పరిపాలనలో ఏ విధంగా ఉంటుంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయని నేను ఖచ్చితంగా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దేవుడు తిరిగి రాండి అని చెప్తున్నాడు. ఆయన దగ్గర రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం ఆయన దగ్గర వెళ్ళే వారిగా ఉండాలి. కానీ ఇక్కడ భూమి మీద ఆ దేవుడు ఏంటి, ఈయన ఆయన మేకులు మేకులు పీక్కోలేని వాడు ఏం ఏం కాపాడతాడని ఏదో ఏదో విమర్శిస్తారు. అదేవిధంగా ఈ భూమి మీద వీళ్ళందరూ మత ప్రచారం చేస్తున్నారని యేసుక్రీస్తు నమ్ముకున్న ప్రతి బిడ్డ ప్రతి ఒక్కరూ మత ప్రచారం చేయట్లేదు. కానీ దేవుని యొక్క రాజ్యంలో రాండి, అందరం అక్కడ వెళ్దాం, నరకం నుంచి తప్పించబడదామని మాత్రమే చెప్తున్నారు. కానీ ఎవరు మత ప్రచారం చేయట్లేదు. మత ప్రచారం చేయాల్సిన అవసరమే లేదు ఎవరికి. మత ప్రచారం చేయాల్సిన అవసరం యేసుక్రీస్తుకు లేదు, యేసుక్రీస్తు శిశువులకు లేదు, యేసుక్రీస్తు తర్వాత వచ్చిన ఆ తరానికి ఇప్పుడు ఉన్న మా దాకా కూడా ఎవరికి అవసరం లేదు. యేసుక్రీస్తు యొక్క మచ మతం గురించి మేము ప్రచారం చేయట్లేదు. కానీ యేసుక్రీస్తు యొక్క రాజ్యం ఈ భూమి మీద రాబోతుంది. ఆయన గవర్నమెంట్ పరిపాలన ఇక్కడ రాబోతుంది. అక్కడ ఆ రాజ్యంలో దేవుడితో పాటు యుగ యుగాలు సంతోషంగా ఉండేలాగిన అందరూ దేవుణ్ణి నమ్ముకోండి, యేసుక్రీస్తుని రా దగ్గర రాండి అని మాత్రమే చెప్తున్నాం. కానీ మతం అయితే కాదు. మతం అంటే ఆచారాలు పాటించడం, మతం అంటే ఆ యొక్క ఈ లోకానుసారంగా ఆచారాలు పాటించి జీవించడం. కానీ మతం అంటే ఇవి. కానీ దేవుని యొక్క రాజ్యంలో చేరడం అంటే మేము ఏం చెప్తామంటే మీరు పవిత్రంగా జీవించండి, పరిశుద్ధంగా జీవించండి, దేవుని యొక్క వాక్యం ప్రకారం జీవించండి, ఒకరిని ప్రేమించండి, ఒకరి పట్ల మీరు దయగలిగి జీవించండి, ఒకరిని మీరు సహాయం చేయండి అని మాత్రమే చెప్తాం. కానీ మేము మత ప్రచారం అయితే మేము చేయం. కాబట్టి ఈ వీడియో చూస్తున్నా నువ్వు ఎవరైనా కావచ్చు, కానీ ఖచ్చితంగా యేసు ప్రభు త్వరలో త్వరగా ఆయన తొందరలో రాబోతున్నాడు. వచ్చి ఈ భూమి మీద వెయ్యి సంవత్సరాలు గవర్నమెంట్ ఆయనే రాజుగా ఉండి ఇక్కడ గవర్నమెంట్ పరి పరిపాలన చేయబోతున్నాడు. ఆ యొక్క పరిపాలనలో ప్రతి ఒక్కరూ ఆయనతో పాటు ఉండాలని యేసుక్రీస్తు పేరిట నేను ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. కాబట్టి దేవుడు కాబట్టి ఈ యొక్క నరకం నుంచి తప్పించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకసారి చూద్దాం.
ఎనభై తొమ్మిదో కీర్తన నలభై ఎనిమిదో వచనం ఒకసారి చూస్తే, మరణమును చూడగా బ్రతుకు నరుడేవుడు, పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడేవాడు అని దేవుని వాక్యం వాక్యం చెప్తుంది. కాబట్టి మరణం మనం చూడు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మరణిస్తాం. క్రైస్తవులు, హిందువులు, ప్రతి మతాల వాళ్ళు మరణిస్తారు. కానీ క్రైస్తవం అనేది మతం కాదు, కానీ ఇక్కడ పేరు మాత్రమే పెట్టబడింది. క్రైస్తవులు కూడా, క్రీస్తుని నమ్ముకున్న వారు కూడా చనిపోతారు. వారు చనిపోయిన తర్వాత ఇక్కడ పాతాళం అనేది దాంట్లో నుంచి తప్పించబడాలంటే కేవలం యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు మాత్రమే తప్పించబడతారు. దాంట్లో నుంచి మనం తప్పించబడి దేవుని యొక్క రాజ్యంలో చేరాలని ఈ వీడియో చూస్తున్న మీకు ప్రతి ఒక్కరికి దేవుని కృప సమాధానం మీకు మీ కుటుంబానికి తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు.